మిత్రులారా, వెస్ట్ బెంగాల్, డార్జిలింగ్, నక్సల్బరీలో రైతాంగ పోరాటాలు కొనసాగాయి. ఆ రైతాంగ పోరాటం నుండి ఉద్భవించింది సిపిఐఎంఎల్. ఈరోజు సిపిఐఎంఎల్ యావత్ భారతదేశంలో అంచెలంచెలుగా పెరుగుతున్న మాట వాస్తవం. ఎందుకంటే గతంలో చట్టసభల్లోకి వెళ్ళాలంటే సమస్య, కానీ ఈరోజు పార్లమెంట్లో రెండు ఎంపీ సీట్లు, బీహార్లో పన్నెండు ఎమ్మెల్యే సీట్లు కూడా మనం సాధించుకున్నాం. అంటే రోజు రోజుకి కమ్యూనిజం పెరుగుతుందనే చెప్పుకోవాలి. ఎంతవరకు ప్రజా సమస్యలు ఉంటాయో తప్పనిసరిగా కమ్యూనిజం బ్రతుకుంటుంది. ఎక్కడ అన్యాయం, ఎక్కడ అణిచివేత ఉంటుందో తప్పనిసరిగా కమ్యూనిజం బ్రతికి ఉంటుంది. దుర దురదృష్టవశాత్తు శ్రీకాకుళం పోరాట సమయంలో చాలామంది ఉద్దానం ప్రాంతం నుండి అండమాన్ వలస వచ్చారు. కానీ ఈరోజు వాళ్ళు స్వార్థపరులై బూర్జువా పార్టీలకు వత్తాసు పలుకుతూ ఈరోజు కూడా కమ్యూనిస్టులని, కమ్యూనిజాన్ని వ్యతిరేకించే చాలామంది ఉన్నారు. అందులో బొడ్డపాడు గ్రామస్తులు కూడా ఉండడం నిజంగా చాలా బాధాకరం. మిత్రులారా, ఈరోజు పాలక వర్గాలు అంటున్నాయి కమ్యూనిజాన్ని మేము అంతం చేస్తామని. అది సాధ్యం కాదు. ఎందుకంటే కమ్యూనిజం రోజు రోజుకు అంచెంచెలుగా పెరుగుతుంది. ఈరోజు కార్పొరేటివ్ దోపిడీ పెరుగుతున్న సమయంలో పాలక వర్గాలు వాళ్ళకి వత్తాసు పలికి ఇంకా పేదరికాన్ని ముందుకు తీసుకుపోతే ఆ పేదరికం నుండి నిజమైన కమ్యూనిజం మళ్ళీ ఒకసారి పుడుతుందని నేను భావిస్తున్నాను. అందుకనే పాణిగ్రాహి చెప్పారు, అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతి నాపలేరు, అరెస్టులను సాగించి ప్రజాశక్తి నడ్డలేరు. అండమాన్లో ఈరోజు చాలా సమస్యలు పెరిగిపోయాయి. కారణం ఏంటి? ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ దృఢంగా ఉండేది, రోజు రోజు పోరాటాలు చేస్తుంటూ ప్రజల సమస్యలు తీర్చేవాళ్ళం. కానీ ఈ జనాలు, ఈ ప్రజలు తన స్వార్థం కోసం అమ్ముడుపోయి ఈరోజు వీక్ అయిపోయి సంఘర్షణ అంటే పోరాటం లేకుండా పోయినందుకే ఈరోజు సమస్యలు తీవ్రమవుతున్నాయి. అందుకనే తూర్పులోన కొండలన్నీ జీవరించి ఎర్రబారి అరుణోదయ కాంతి లేని అంధకార మరకు సాగే పాలక వర్గానకద్ద పతనం అతి చేరువాయి భూస్వాములు బూర్జువాలు దోపిడీలు దళారీలు. ఆపలేరు, అడ్డలేరు, నిలువలేరు, నిలుపలేరు మీ బలాల మీ బలగం జనత దీక్ష దిక్కులతో నుసుగా మసిగా మారిన కబడ్దార్ కబడ్దార్ పాలక వర్గాల్లారా కబడ్దార్ కబడ్దార్. అదిగదిగో అస్సాంలో ఆకలిగొని గిరిజనుడు అర్జున్లా విల్లిచాచి బరితెగించి.